కీర్తనలు 42వ అధ్యాయం 4వ వచనం. జన సమూహముతో పండగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములను చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణము అన్ని సంగతులను జ్ఞాపకము చేసుకొనుచున్నది. ఇక్కడ ఈయన మాట్లాడింది కరెక్టే, మంచిది. అవును, ఆయన మందిరం గూర్చిన ఆశ ఆయనని భక్తి నుండి. కానీ ఇంకో రకంగా చూస్తే మనలాగా మనము ఆ స్థానంలో ఉంటే ఏమంటాం తెలుసా? ఆ గతలో ఉన్న రోజులు ఎంత బాగున్నాయి, ఆ గతంలో ఉన్న వారితోటి ఉన్న సంబంధం ఎంత బాగుంది, ఆ గత జీవితం ఎంత బాగుంది, వీరు లేరు వారు లేరు, నేను నిశ్చింతగా జీవించాను, అసలు ఎటువంటి వరిజీ లేవు అనే మాటలు మీకు వినబడుతున్నాయా? అది కూడా అపవాది దాడి. అనవసరమైన తలంపులు వస్తూ ఉంటాయి. అంటే ఏంటి? గత జీవితమే బాగుంది, భక్తి భక్తి అని వెళ్తున్నావా ఏంటి? శ్రమనే, బాధే, కన్నీరే, దుఃఖమే, ఏ ఒక్కరోజైనా నువ్వు సంతోషంగా ఉన్నావా అన్న తలంపులు ఎవరికైనా వచ్చినాయా అండి? గత జీవితానికి వెళ్ళు అనే ప్రేరేపణలు, ఆ గత వ్యక్తితోటి సంబంధం ఉంటుంది కదా, ఆ వ్యక్తి దగ్గరికే వెళ్ళు. నీ భర్త నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదు, నీ భార్య నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదు, తను ఎంత ప్రేమించింది, తను ఎంతగా నిన్ను అక్కర కలిగి ఉంది, ఆ వ్యక్తి దగ్గరికే వెళ్ళు. Go back to your past అనే మాటలు, let go the past, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కోసము వేగిరపడండి అనే వాక్యంలో అంత స్పష్టంగా చెప్తుంటే, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన మేలు, దేవుడు ఏ స్థాయి నుండి తీసుకొచ్చాడో అది మర్చిపోవద్దంట. కానీ గత జీవితం, గత సంబంధాలు, గత స్నేహాలు, గత అలవాట్లు, గత వ్యసనాలు ఇవి కాదండి మనకు కావాల్సింది. Stop believing, stop thinking about all your backwards. గతంలో ఇన్నుంటే బాగుండేది, గతంలో ఇది చేస్తే బాగుండేది, ఇది బాగుంటాయి. అందుకని ఇటువంటి సమయంలో ఏం చేయాలో తెలుసా అండి? మరలా వారితోటి కాంటాక్ట్లో రావటము, వారికి మెసేజ్ చేయడం, లేకపోతే ఆ స్నేహితులతోటి కలవడం, ఇవన్నీ అపవాది ద్వారా బాధించబడుతున్నాం అని గుర్తించి వాక్యంలోకి వేగిరంగా వెళ్ళాలట. సన్నిధి దగ్గరికి, మందిరానికి వేగిరంగా రావాలట.